Audio Jungle.
இவர் இங்கே இந்த ப- పాత సారే. ఇంకా ఎస్ఐ பண்ணியிருக்காருங்க, ఇంతకుముందు பண்ணியிருக்காருங்க. బయలు.
డెవలప్ చేస్తున్నారు ఇది. మొత్తం ఇట్లా లైట్లు వస్తాయి. అప్పుడు ఇంకా సూపర్ గానే ఉంటాయి. బ్రహ్మోత్సవాల కల్లా రెడీ అవుతుంది.
అవునా? సుదర్శన్, సుదర్శన్ சாய்க்கிறேன் கொஞ்சம் தான் சார். உட்காந்துங்க, இந்த ஸ்டூல் உட்காந்துங்க.
ఆయనే స్వామి. ఆయన అదే కావాలా?
నా శేఖరన్నా, శేఖర్, నా శేఖరన్నా.
రవీంద్ర రెడ్డి నామధేయస్య వరలక్ష్మి నామ్ని ప్రవల్లికా నామ్ని దినేష్ రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం శ్రీ పద్మా.
వాంగ రావాలండి, రావాలా? పంపిరా బాబు, అక్కడ పంపి. అరే నేను ఇంత పక్క పడుకో.
అహోబిలం అహోబలం అహోబల నారసింహస్వామి గోవిందా.
రావాలా రావాలా రావాలి.
தீர்த்தம் எங்க கிடையாதுமா உள்ள.
బాబు సెల్లు పక్కన పెట్టుకోమా, సెల్లు పక్కన పెట్టుకో.
இல்ல மூலவர் சந்தை தீர்த்தம் அர்ச்சனை
పక్కన పెట్టుకో టోపిది.
தீர்த்தம் பாயாசம் தீர்த்தம் உள்ள வாங்கிட்டு.
శ్రీమహాయ నమః. అహోబిల క్షేత్రంలో రేపు అనగా ముప్పై తేదీ వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవ కార్యక్రమం సందర్భంగా ఉదయం రెండు గంటలకు స్వామివారి విశ్వరూప సేవ ప్రారంభమై ఆ తరువాత ధనుర్మాస పూజా కార్యక్రమం మూడు గంటల లోపల ముగించడం జరుగుతుంది. నాలుగు నివేదన కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పది పదకొండు గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం ఈ ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడమైంది. ప్రధానంగా ఎగువ అహోబిలంలో కారంజ నరసింహస్వామి గుడి నుండి ఎగువ అహోబిలము ఏడు వందల మీటర్ల దూరం ఉంది. అది దూరంలో అక్కడ వెహికల్ పార్కింగ్ స్థలం లేని కారణంగా వాహనాలన్నీ కారంజ గేటు వద్దే నిలిపివేయడం జరుగుతుంది. అక్కడి నుంచి భక్తులు సులభంగా వెళ్ళటానికి దేవస్థానం తరఫున మూడు వెహికల్స్ అరే అరేంజ్ చేయడమైంది. కాబట్టి భక్తులందరూ సహకరించి ఆ దేవస్థానం ఏర్పాటు చేసిన బస్సుల యందు వెళ్ళి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము భక్తులకు ఇక్కడ దిగువ అహోబిలంలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రసాద వితరణ, ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వారు విస్తృత బందోబస్తు చేశారు. దాదాపు యాభై మంది వాలంటీర్లతో ఎగువ అహోబిలం, దిగువ అహోబిలంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా స్వామివారి దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క పర్వదినాన శ్రీ స్వామివారిని దర్శించి తరించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులను కోరుచున్నాము. అలాగే జనవరి పదహారవ తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వరకు శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి పార్వేట ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా గ్రామ గ్రామంలో ముప్పై మూడు గ్రామాలు ముప్పై రెండు రోజులు, ఈ సంవత్సరం రోజులు తక్కువగా వచ్చింది. ముప్పై మూడు గ్రామాలు ముప్పై రెండు రోజుల్లో స్వామివారు వెళ్ళి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. కాబట్టి భక్తులకు ఈ యొక్క రోజులు తక్కువగా వచ్చినందువలన ముప్పై మూడు గ్రామాల్లో ముందుగానే వారికి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు సమాచారాన్ని అందించి అందరూ సహకరించవలసిందిగా మేము కోరడం జరిగింది. వారు కూడా సంతోషంగా అంగీకరించి మేము చేస్తామని చెప్పి వారు భక్తులు ఈ యొక్క పార్వేట ఉత్సవంలో కూడా పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
గారుడ శైల మధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యే స్థితం శాంతారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రయక్షం చక్రగజ భయకరాన్ బిభ్రాణమర్కచ్చలిం ఛత్రీభూత పణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. శ్రీమదే శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథేంద్ర మహాదేశిక. ఈనాడు మన అహోబిల క్షేత్రంలో ముక్కోట ఏకాదశి అంటారు, అంటే వైకుంఠ ఏకాదశి ఉత్సవము మహోత్సవం జరుగుతుంది.
ఆ ఉత్సవము చాలా ఒక విశిష్టమైనది. ఎందుకు ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశిష్టమైనది అంటే, సంవత్సరంలో ఒక రోజు వచ్చేది. ఈ సంవత్సరంలో మనకు తెలిసి తెలియకుండా వ్రతం తీసుకునేటప్పుడు కొన్ని తప్పులు చేసి ఉంటాం. దానికి మనం ఈనాడు ఉపవాసం ఉండి భగవంతుని ప్రార్థించుకుంటే రేపు స్వామివారిని దర్శించుకుంటే తులసి తీర్థం చూసుకునేటప్పుడు మనకి అన్ని విధాల సౌకర్యాలు, ఆరోగ్యం అన్నీ లభిస్తుంది. అటువంటి ఒక గొప్ప విశేషమైన దినం వైకుంఠ ఏకాదశి అనే ఈరోజు ఈ స్వామివారిని ఉత్తర ద్వారంలో దర్శించుకుని మనకి ఉత్తరంగా భగవంతుడు అనుగ్రహించాలని ప్రార్థించుకుని స్వామివారిని వేడుకుంటురండి. సర్వోపయం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియాచ భద్రయా జుష్ట యస్తం భద్రం నమామ్యహం. శ్రీమతే శ్రీమన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.